నేడు జరిగిన మన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో తన సమీప ప్రత్యర్థి వేముల శివపై 4 ఓట్ల మెజారిటీతో గెలుపొందిన మామిడి మహేందర్ రెడ్డి.
సతీష్ రెడ్డి గారి
నాయకత్వం, మహేందర్ రెడ్డి నాయకత్వం, నాయకత్వం, మహేందర్ రెడ్డి నాయకత్వం.
సింధు, నువ్వు చెప్పింది ఎంత బాగుంది. నమ్మినోళ్ళే నన్ను దెబ్బేసి చేస్తుంది. నేను బంగారం కూడా పెట్టిన, నిన్ను మోసం చేసిన సింధు. నాకు తగిన శాస్త్రం సింధు. ఏందో. చాలా రోజులకి ఫోన్ చేసినదిరా మల్లేశ.
ఏం లేదన్నా, ఎలక్షన్లు వచ్చినాయి చెప్పడానికి ఫోన్ చేసిన.
తెలిసిందిరా నాకు, గ్రూప్లలో చూస్తూనే ఉన్నా.
మరి రెడీగా ఉన్నావా అన్న మరి?
ఏం రాడిరా, నా పరిస్థితి నీకు తెలిసిందేగా.
ఈ పరిస్థితులు ఎప్పుడు ఉంటాయి? ఈ అవకాశం ఎప్పుడు పడితే అప్పుడు రాదు. ఆలోచించు ఒకసారి.
నువ్వు చెప్పింది కూడా కరెక్టేరా. మీ వదిన అడిగితే ఏముంటదో ఏమో.
ఏ ఒక్క అన్న వదినాను గట్ల చెప్తాను చెప్తే కాదంటావా వదిన? ఒకసారి ఆలోచించు.
ఒకసారి చెప్పు చూస్తారా మీ వదిన కూడా. నాకు ఆఫీస్కి టైం అవుతుంది, మళ్ళీ చేస్తా.
ఏంటండి త్వరగా వచ్చారు?
ఈరోజు ఆఫీస్ టైం కొంచెం తొందరగా.
ఇదిగోండి.
సింధు, నీకు విషయం చెప్తా, కాదనకూడదు.
నువ్వు చెప్పు, నేను కాదంటానో లేదో చెప్తాను.
ఏం లేదు, సర్పంచ్ ఎలక్షన్లు వచ్చినాయి, నిలబడదాం అనుకుంటున్నా.
నీకు ఏమైనా మతి గిట్ల పోయిందా, లేకపోతే బుర్ర గిట్ల ఖరాబ్ అయిందా? మనం ఏ పరిస్థితిలో ఉన్నావు, నువ్వేం మాట్లాడుతున్నావు? అసలే ఊర్లో పరిస్థితి తలెత్తుకొని తిరగలేని పరిస్థితిలో ఉన్నాం మనం. ముందు మనం సెటిల్ అవ్వాలా, ముందు ఆ పని చూడు.
రాక రాక అవకాశం వచ్చింది మనకి, మళ్ళీ ఇది మళ్ళీ ఎలాంటి అవకాశం రాదే మనకి.
నీకు చెప్తుంటే అర్థమైతే లేదా? మళ్ళీ మళ్ళీ అదే విషయం చెప్తావేంటి?
ప్లీజే సింధు, నా మాటిను ఒక్కసారి, నా మాటిను. మన
మాట వింటే లేదు, ఏం లేదు, అర్థం లేదు, గిర్థం లేదు.
ప్లీజ్, రాక రాక వచ్చింది అవకాశం.
వద్దని చెప్తుంటే అర్థమైతే లేదా? వద్దు, వద్దంటే వద్దు, ముందు పని చూడు.
+9 3 4 6.
ఆ తమ్ముడు మల్లేష్ చెప్పురా.
ఆ తమ్ముడు మళ్ళీ చెప్పురా.
ఎంతవరకు వచ్చిందన్న ముచ్చట?
ఏమొచ్చుడో ఏమో పోరా, వదిన ఒప్పుకోవట్లేదు.
ఏమొచ్చుడో ఏమో పోరా, వదిన ఒప్పుకోవట్లేదు.
అన్నా రేపే నామినేషన్ స్టార్ట్. ఎప్పుడైనా వదిన నొప్పియొచ్చు కానీ ఫస్ట్ నువ్వు రేపు ఊర్లోకి రానా నువ్వు?
ఆలోచిస్తారా మళ్ళీ.
ఆలోచిస్తారా మళ్ళీ?
ఆలోచన గీలోచన ఏం లేదు, ఫస్ట్ నువ్వు ఊర్లోకి రానా రేపు.
సరేరా మల్లేష్, చూస్తా.
సరేరా మళ్ళీ చూస్తా.
సింధు, ఈ ఒక్కసారి అర్థం చేసుకోవే, రాక రాక వచ్చింది అవకాశం. ఈ అవకాశాన్ని మళ్ళీ మనం చేజార్చుకుంటే దక్కదు. సర్పంచ్ అవ్వడం నా కలనే. ఒక్కసారి నా మాటిను ప్లీజ్.
అర్థం గిర్థం ఏం లేదు, ముందు మనం సెటిల్ అవ్వాలి, ముందు ఆ పని చూడు. అంతేగాని సర్పంచ్ గిర్పంచ్ అని ఊరికే నన్ను సతాయించకు.
ఇప్పుడు నేను చెప్పింది నువ్వు వింటే జీవితంలో నువ్వు చెప్పిందల్లా నేను వింటనే.
అరే నీకు ఒకసారి చెప్తే అర్థం అవుతలేదా?
ప్లీజే.
ఎందుకు సర్పంచ్ సర్పంచ్ అని సతాయిస్తున్నా? నా బుర్ర పాడు చేయకు అనవసరంగా. నాకు ఊరికే సర్పంచ్ సర్పంచ్ అని చెప్పకు.
రాక రాక వచ్చింది అవకాశం.
అరే ఒకసారి చెప్తే అర్థం కదా నీకు? సర్పంచ్ లేదేం లేదు.
అన్నా.
అరే తమ్ముడు మల్లేష్, వదిన ఒప్పుకోవట్లేదురా, ఏం చేయాలో ఏమో నాకేం అర్థం కావట్లే.
వదిలిన తర్వాత ఉపయోగించు, ఫస్ట్ నువ్వు ఊళ్ళోకి రానా, మనోళ్ళందరినీ కూర్చోబెట్టి మాట్లాడదాని.
సరేరా మరి వస్తాను. సింధు ఊరికి రమ్మంటున్నారు, పోయొస్తా.
నేను వద్దంటున్నా ఇంటలేవు, ఇంతగానే చెప్తున్నా మళ్ళీ ఊర్లోకి పోయేస్తా అంటున్నావు. ఒకసారి చెప్తే అర్థం అవుతలేదా? మనిషి కదా నువ్వు.
అది కాదే సింధు, మనం గెలిస్తే ఊరంతా మన దగ్గరకు వస్తారు, గతం మర్చిపోతారు, అందరితో కలిసి మెలిసి ఉండొచ్చు.
నువ్వేం చెప్పినా నేను వినను, వద్దంటే వద్దు అంతే.
అరే తమ్ముడు, ఊర్లోకి వచ్చిన చింతల్లో ఉన్నారు రారా.
సరే అన్న, వస్తున్నా. సరే నమస్తే.
అరే మల్లేష్ దారా కూర్చో, కూర్చోరా.
వదిన కూడా మంచిగా ఉందానే?
అందరం బాగున్నారా? చెప్పురా మల్లేష్, ఏమేం జరుగుతుంది ఊర్లో? ఎవరో నిలబడతారు పోటీలో?
ఇప్పటి వరకు అయితే ఎవ్వరు లేరన్నా.
ఎట్లా చేద్దాంరా మరి, ఏం చేద్దాం, ఎట్లా ముందుకు పోదాం, ఏంది కథ?
ఇంతవరకు అయితే మన కులపోళ్ళు అయితే ఎవ్వరు నిలబడలే. ఈసారి నువ్వు నిలబడాలి, మనదే విజయం కావాలి. ఇప్పటి వరకు అయితే మనోళ్ళు ఎవరు పోటీ చేయలే. ఈసారి ఏది ఏమైనా నువ్వు పోటీ చేయాలి, మనం గెలిచి చూపియాలి, మనం ఏందో అందరికి తెలవాలి.
అంతా మంచిగానే ఉంది కానీ మరి గెలుస్తామంటారా మనం?
ఓకే అన్న, సింపుల్ గెలుస్తా మనం, నేను ఉండగానే అన్నీ చూసుకుంటా నేను.
సరేరా తమ్ముడు, నువ్వు చెప్తున్నావు కాబట్టి మనం నిలబడదాం.
శివనా, శివనా
దారా తమ్ముడు కూర్చుందిరా.
సడన్గా వచ్చావు శివ, చెప్పకుండా చేయకుండా.
ఏం లేదు, మీ అందరం చూద్దాం అనిపించి వచ్చిన.
ఓకే, ఎట్లంటే అంత హైదరాబాద్ అంత నిమ్మలమేగా.
అందరు బాగున్నారు, అంతా బాగుంది.
శివన్న సాండోళ్ళకి వచ్చిన విశేషం ఏమన్నా?
చెప్తా కానీ కూర్చో తమ్మి, చెప్తా కానీ కూర్చో తమ్మి.
నమస్తే సవన్న.
ఏం బొమ్మడిది, ఎప్పుడు వచ్చినా హైదరాబాద్కి వెళ్ళి?
బాగున్నావా?
బాగున్నాను. ఎప్పుడు వచ్చినావు?
గంట అవుతుంది వచ్చి.
చలి ఇట బాగుందా?
అందరు బాగున్నారు.
ఏం విశేషాలు ఇంకా?
కూర్చో బా, మాట్లాడదాం.
చెప్పురా శివ, మరి ఏంది అంతా పిలిచినావు, సడన్ గా వచ్చినావు ఏంది?
ఏం లేదన్నా, ఎలక్షన్ పోటీ పడ్డది కదా, మనం సర్పంచ్గా పోటీ చేద్దామని అనుకుంటున్నాం ఈసారి.
అవును, సర్పంచ్ పదవి అంటే ఊరికనే కాదురా శివ. వెనకటి రాజకీయం కాదు, వెనకటి రోజులు కాదు. నువ్వేనో నిమ్మలంగా పని చేసుకునేటివి, నీ అంతా నువ్వు పని చేసుకుని ఉండక ఈ రాజకీయం పిచ్చి నీకు ఎందుకురా నాయన? వెనకటి జనాలు కాదు, వెనకటి రాజకీయం కాదు ఇది. ఇవాళ రేపు డబ్బులు ఉంటేనే పని, డబ్బులు చాలా ఖర్చు అవుతుంది.
అన్న, మన అందరం ఉన్నాక ఏమైతుందా, మన కుల పోట్లు ఉన్నాయి, మన యూత్ ఓట్లు ఉన్నాయి, మనందరం కట్టు కలిసి పని చేస్తే అన్న విజయం అవుతుంది, అన్నదే విజయం అవుతుంది. మనందరం దానికి సహకరిద్దాని.
శివ, ఇప్పటికే నీ పరిస్థితి బాగాలేదు.
సర్పంచ్ అంటే 10-20 లక్షలు ఖర్చు అవుతుంది. ఏం చేస్తావు ఈ డబ్బులన్నీ?
అన్న తలుచుకుంటే పైసలు కావా శేఖర్ అన్న, మనందరం కలిసి పని చేస్తే పైసలు ఆటోమేటిక్గా వస్తూనే ఉంటాయి.
ఊరుకున్నాడు ఉండగా ఏంది ఈ రాజకీయం అంతే. ఇంటికాడ చెప్పొచ్చినా చెల్లె చెప్పినా చెప్పలేదా? అనవసరంగా ఇవి పెట్టుకుంటున్నావు. ఎటుకెళ్ళి వేస్తారా మరి? 10 లక్షలు అయితే ఎటుకెళ్ళి తీసుకొస్తావు? తెచ్చినావా? పైసలు ఏమైనా ఉన్నాయా ఇప్పుడు? ఉన్నాయా అని రాజకీయం అంటావు, అదంటే ఇదంటే. సర్పంచ్ అంటే ఊరికే మామూలు మాటారా? ఈడు వస్తాడు ఆడొస్తాడు పైసలు కావాలంటాడు. ఎడికెళ్ళి వేస్తావు చెప్పు? డబ్బులు ఎడికెళ్ళి తెచ్చి పెడతావు? ఊరికే ఉన్నాడు ఉండక అక్కడ ఆకలి పని చేసుకోక ఈడ వచ్చి పని చేస్తా, ఈ రాజకీయం చేస్తా, అది చేస్తా, ఇది చేస్తా బాబా అంటావు. ఎడికెళ్ళి వేస్తావు చెప్పు? సప్పుడు ఏమైనా మాట్లాడవు నువ్వు అన్నావు.
శివలకి జై. శివ నాయకత్వం వర్ధిల్లాలి. శివ నాయకత్వం వర్ధిల్లాలి.
అంత బాగా కలిసిరా, చిన్నోడు పెద్దోడు బాగానే కలిసిండ్రు. ఆడు అన్నంటే వీడు తమ్ముడు ఆడు మధ్యలో మధ్యలో వేస్తారు. ఆడు పెళ్ళని చెప్పొచ్చు చెప్పలేదు. సప్పుడే వచ్చిండు హైదరాబాద్కి వెళ్ళి వచ్చి ఇక్కడ పడ్డాడు వచ్చి. ఓడుండాలి ఇప్పుడు పెట్టుబడి ఓడి పెట్టాలి. 20 లక్షలు అయితే పెడతావా?
మనందరం ఉంటే పెట్టుబడి ఎందుకు? మనందరం బాగా మనందరం కలిసి కట్టుకట్టి పనిచేస్తే అన్న విజయం అవుతుంది.
ఉంటావు కాదంటే ఉంటావు కానీ ఉండాలి, అనుభవం ఉండాలి, చేయాలి. ఊరికే రాజకీయం అంటే ఊరికేనేనా?
మన యూత్ ఓట్లు ఉన్నాయి, కుల ఓట్లు ఉన్నాయి, మనకి ఏం కాదు. మనం
యూత్ కరెక్ట్ లేదంటలేము, అందరు సపోర్ట్ చేయాలిగా.
చేద్దామనే మన అందరం కలిసి ఈ టైంలో మీటింగ్ పెట్టుకుంది ఎందుకే?
నిన్నమని అప్పుల పడి ఆ పోయి హైదరాబాద్ పడ్డాడు, మళ్ళీ వచ్చిండు వీడికి మన రాజకీయం అంటుడు.
కుల ఓట్లతోటి గెలుస్తారు. పోయి మనం వేరే ఓటు కుల ఓట్లు యూత్ ఓట్లతోటి గెలుస్తారు.
ఇక మీ ఇష్టం, నేనైతే చెప్పేది చెప్పిన మీ ఇష్టం మరి.
శివ నాయకత్వం వర్ధిల్లాలి. శివనకే జై.
బావా రాక రాక అవకాశం వచ్చింది మనకి. ఈ ఒక్కసారి మనకి అవకాశం వచ్చింది, మళ్ళా మళ్ళా రాదు ఈ అవకాశం.
వినరా నాయన, మీరు చెప్తున్నారు ఇది చేయరు. ఊరికే అంత ఎన్నిసార్లు చెప్పినా మీరు అంత అర్థం చేసుకోరు.
ప్లీజ్ బావా, నీకు దండం పెడతా, ప్లీజ్.
డబ్బులు కావాలి ఇప్పుడు, ఇవిగానే అవుతుందా?
నువ్వు అనుకుంటే అవుతుంది ఏదైనా సరే, మీ అందరు సపోర్ట్ ఉంది.
ఏమనుకుంటారు? అగో మన మండిగాని పని ఏమైందిరా? ఆడు నెంబర్కి గెలిచిండు, ఆడు అనవసరంగా ఎకరం అమ్ముకుని ఆగమైండు.
వాళ్ళది వేరు మనది వేరు, జనాలు మనల్ని నమ్మిరు బావా.
నమ్మితే గట్టే చేస్తారు, నమ్మించి మోసం చేస్తారు. అప్పుడు ఏం చేస్తారు?
లేదు, జనాలు నాకు మాట ఇచ్చి ఇంత పెద్ద సపోర్ట్ ఉంది, అన్నయ్య ఉన్నాడు, తమ్ముడు ఉన్నాడు, నువ్వు ఉన్నావు, పెద్దోడు అందరికంటే
డబ్బులు ఉన్నాయి. అరే అందరూ రేపు నీ తమ్ముడు నీకే చేయడు, నీ తమ్ముడు నీకే సపోర్ట్ చేయడు, చేస్తాడు నమ్మకమేంది?
చేస్తాడు వాడు నా తమ్ముడు, రక్త సంబంధం.
ఏడు నీ తమ్ముడు, ఏ నీ తమ్ముడు అయితే కూడా వాడు నీ ముందు దొరికితే వెనకంగానే మళ్ళీ అడుగు ఇంకో ఆడమడి తిరుగుతుండే. నేను మొన్న నా ఆమె కనిపించాడు, వేరే ఆడమడి తిరగంగా.
లేదు బావా, సర్పంచ్గా నిలబడవని చెప్పిందే వాడు. లేదన్నా నువ్వు నిలబడాలన్నా అని చెప్పిందే వాడు.
ఇక మీ ఇష్టం, ఇక ఆలోచన చేసుకోరు, ఇక ఏమైనా చేసుకోరు. ఇక
నువ్వు పెద్దోడి బావా, ఫస్ట్ నువ్వు ముందు నడిస్తేనే నాకు ఏదైనా విజయం సాధించగలుగుతా.
ఇప్పుడు డబ్బులు కావాలి, డబ్బులు కావాలి. ఇప్పుడు ఏమిదాకా 10-20 లక్షలు కావాలి. ఏడికెళ్ళి తెస్తావు? ఉన్నాయా డబ్బులు?
బావ కూడా ఒప్పుకున్నాడు, పొద్దునే నామినేషన్ పేపర్లు మొత్తం రెడీ చేయి, రేపు నామినేషన్ వేయాల్సిందే.
నువ్వు ఎట్లా చెప్తే అట్నేనా? సరే పొద్దున్నే ఇద్దాంటే సిద్ధంగా వస్తుంది.
సార్ నమస్తే.
నమస్తే. ఎవరు ఎవరు బలపరుస్తున్నారు?
నేనే సార్, మా తమ్ముడు.
ఒకసారి సంతకం పెట్టు. మీరు కూడా ఒకసారి సంతకం.
ప్లాన్ ఎంతవరకు వచ్చిందిరా తమ్మి?
నువ్వు చెప్పినట్టే చేస్తున్నానన్నా.
కావాలా మనం ఏం ప్లాన్ వేసామో అది అమలై తీరాలా. 6 నూరైనా నూరారైనా మనం అనుకున్నది కావాలా తమ్మి. నీకు నేనుంటా, నీకేం కావాలన్నా నేను చేస్తా. మనం అనుకున్నది అయి తీరాలా.
నువ్వు ఎట్లా అంటే అట్టనే అన్నా.
ఏమైందిరా కానీ హైదరాబాద్ ఊరుకొస్తున్నావేంద్రా?
ఆ శివ నామినేషన్ వేస్తుండ అంటనే.
ఏం మాట్లాడుతున్నావురా? నిజమేనారా?
నిజమే. అవునా, నేను ఇప్పుడే చూసి నీ దగ్గరికి ఉరుకొస్తున్నా చెప్దామని.
ఆడు చేసిన అవమానం అప్పుడే మర్చిపోయినావురా? ఊర్లోకి వెళ్ళి పోయిన కొడుకు మళ్ళా ఊర్లోకి వచ్చి మన ముందటే రాజకీయం చేస్తే మనం చూసుకుంటే ఎట్లా కూర్చుంటాం రా? వాని సంగతి ఏందో చూడాలా, వాని మీద నువ్వే పోటీ చేసి గెలవాలా, వాణ్ణి చిత్తు చిత్తుగా ఓడించి ఊర్లో అడుగు పెట్టకుండా చేయాలరా మహేందర్ రెడ్డి.
నాకు రాజకీయం తెలియదు కానా?
సతీష్ రెడ్డి అన్న ఉన్నాక మనకేమైతుంది మహేందర్ రెడ్డి అన్న?
సరే అన్న, నువ్వు ఎట్లా చెప్తా అట్నే. అరే గడి పోయి నామినేషన్ పేపర్ సిద్ధం చెప్పరా.
సరే అన్న, నువ్వు చెప్పినట్టే చేస్తా, నేను పోయి సిద్ధం చేస్తా కాగితాలు.
నమస్తే సార్.
నమస్తే సార్.
నమస్తే సార్.
నమస్తే.
సార్ ఒకసారి వెరిఫికేషన్ చేయండి, కరెక్ట్ ఉన్నాయా లేవా చూడండి.
నుంచున్నవా?
ఇతనే సార్ మా తమ్ముడు మహేందర్ రెడ్డి.
బలపాచిదావా?
గణేష్ రారా
ఒక సంతకం పెట్టండి.
పెట్టరా.
మీరు కూడా ఒక సంతకం పెట్టండి.
సార్ ఒకసారి క్రాస్ చెక్ చేయండి, అన్ని కరెక్ట్ ఉన్నాయా లేవా, ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయా?
అన్నీ అయితే కరెక్ట్గానే ఉన్నాయండి. రూల్స్ అన్ని పాటించండి సరిగ్గా, అన్ని నియమాలను పాటించండి.
Okay sir, thank you sir.
Thank you అండి. Thank you. జాగ్రత్తగా.
సింధు నామినేషన్ వేసి వచ్చానే,
నాకంటే నీకు ఎలక్షన్లో ఎక్కువైనా నా గురించి ఒకసారి ఆలోచించావా? చెప్పకుండా చేయకుండా పోయినా ఇప్పుడు వచ్చి నామినేషన్ చెప్తున్నావు. నీకు నచ్చినట్టే వేసుకో, నాకేం సంబంధం లేదు, నాకేం చెప్పకు.
నీకు దండం పెడతానే, అర్థం చేసుకోవే, నీ గోల్డ్ కావాలి.
ఏందిరా ఏం మాట్లాడుతున్నావు? మైండ్ ఉండే మాట్లాడుతున్నావా? నువ్వు కొనిచ్చిన బంగారమే కదా, ఆ బీరువాలో ఉంది, తీసుకొని చావు, ఏమైనా చేసుకో, నాకు సంబంధం లేదు.
అట్లా కాదే సింధు, 4 నెలల నీ బంగారం నీకు తీసుకొచ్చి ఇస్తున్నాయి.
నువ్వు తీసుకురా తీసుకురాకపో, నాకు సంబంధం లేదు. నువ్వు కొనిచ్చి నువ్వు తీసుకొని పో, నాకు సంబంధం లేదు.
సర్పంచ్ అభ్యర్థి శివన్న గారి నాయకత్వం, సర్పంచ్ అభ్యర్థి శివన్న గారి నాయకత్వం.
అలా ఈసారి నేను మన ఊరి తరపు నుంచి నేను సర్పంచ్ క్యాండిడేట్గా నిలబడ్డా. నన్ను ఓటేసి కత్తెర గుర్తుపై ఓటేసి గెలిపించండి. మీకు ఏం కావాలన్నా నేను చేసి పెడతా. మీకు ఏమన్నా సమస్యలు ఉన్నాయా?
ఉన్నాయి వాటర్ సమస్యలు కానీ, మనకి ఇప్పుడు పక్కన కొంచెం రోడ్డుకు పక్కన క్లీన్ లేదు, అది కొంచెం చేపించి చెట్లు మొక్కలు నాటడం అలాంటివి చేపియండి.
అన్ని చేపిస్తా, రోడ్లు, కాలువలు, గుడి, అన్ని సమస్యలు తీరుస్తా. అది నా బాధ్యత. మన గుర్తు కత్తెర గుర్తు 3 నెంబర్ పై ఓటేసి గెలిపించండి.
మమ్మీ డాడీ లేరు.
మన ఊరికి మంచి చేయాలనే బాధ్యతతో నేను సర్పంచ్గా నిలబడుతున్నాను. ఈసారి కత్తెర గుర్తుపై ఓటేసి నన్ను గెలిపించాలని కోరుకుంటున్నాను.
సరే.
ఇవాళ కాలేజీకి ఎందుకు పోలేదురా?
బస్సెస్ లేవు, టైంకి రావు, అందుకే రోడ్స్ కూడా బాగాలేవు. ఒక్కటి బస్ వస్తుంది, అది టైంకి ఉండదు మాకు. అందుకే మిస్ అయింది బస్సు, అందుకే వెళ్ళలేదు.
ఇదివరకు సర్పంచ్ తెలుసా ముచ్చటంతా?
తెలుసు,
తెలిసినా కూడా పట్టించుకోవట్లేడు.
పట్టించుకోవడం లేదు.
నేను పట్టించుకుంటా, నాకు ఓటేసి నన్ను గెలిపించండి. అమ్మ నాయన కూడా చెప్పు.
చెప్తా.
ఖచ్చితంగా నేను గెలిచిన తర్వాత నేను బస్సు లేపిస్తా. మీరు ఇంటికాడ ఉండకూడదు, కాలేజీకి వెళ్ళాలి, చదువుకోవాలి. పెద్దమ్మా బాగున్నా?
బాగానే ఉంది, బాగానే ఉంది అయ్యా.
ఈసారి మన ఊరు తరఫున నేను సర్పంచ్గా నిలబడుతున్నా. నాకు ఓటేసి గెలిపించండి. నీకేమైనా సమస్యలు ఉన్నాయా? కరెంటు కానీ నీళ్లు కానీ?
నీళ్ళే 3 రోజులు 4 రోజులు వస్తున్నాయి. ఒక నీళ్ళే వస్తాయి కానీ కరెంట్ అయితే వస్తుంది పోతుంది.
ఇంకా కరెంటు వస్తుంది పోతుంది, ఉండట్లే. కరెంటు మాత్రం మనం కొత్త ట్రాన్స్ఫర్ వేపిద్దాం. నీళ్లు ప్రతిరోజు నీళ్ళు వచ్చేటట్టు చేద్దాం. కానీ నీళ్ళని వృధా చేయొద్దు, మరి నీళ్ళు మంచిగా వాడుకోవాలి.
నీళ్ళు ఆడుకుంటాం, ఆడుకోకుండా ఏం చేస్తానా?
కత్తెర గుర్తుపై ఓటేసి నన్ను మంచి మెజార్టీతో గెలిపించు.
సరే సరే సరే, వద్దు నాన్న వద్దు.
3వ నెంబర్.
మన ఊరు తరఫున నేను సర్పంచ్ అభ్యర్థిగా నిలబడుతున్నా. కత్తెర గుర్తుపై ఓటేసి నన్ను గెలిపించమని మిమ్మల్ని అడుగుతున్నా. ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వండి.
మాకున్న ప్రాబ్లమ్స్ కూడా మీరు సాల్వ్ చేస్తే ఓటు వేస్తాము.
ఏం ప్రాబ్లం ఉన్నాయో చెప్పండి.
మాకు గుడి డెవలపింగ్ కావాలి.
ఇంకా
గుడి ఉంది, ఇటు కాంపౌండ్ వాల్ కట్టే ఉంది, ఇటు రోడ్లు బాగాలేవు, డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది, వాటర్ బి 4 రోజులకు 3 రోజులకు ఒకసారి వస్తుంది.
డ్రైనేజ్ ప్రాబ్లం కూడా ఉంది. వస్తుంది.
అన్ని టైం టు టైం చేద్దాం. వాటర్ ప్రతిరోజు వచ్చేటట్టు ఏర్పాటు చేద్దాం.
గెలిచే ముందు అందరు చెప్పే మాటనే ఇది.
కాంపౌండ్ వాళ్ళు కట్టిద్దాం. అందరు వేరు, నేను వేరు.
సరే మరి వేస్తాం, ఓటు వేస్తాం. మరి మాకు అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయండి.
ఖచ్చితంగా సాల్వ్ చేస్తా. 3వ నెంబర్ గుర్తుపై కత్తెర గుర్తుపై ఓటేసి నన్ను గెలిపించండి.
నమస్తే, బాగున్నానా?
బాగున్నా? పొద్దునాడికి పైన
ఊరికి పోతున్నా.
మనం ఏం లేదు, ఈసారి మన ఊరు తరపు నుంచి మనం సర్పంచ్గా నిలబడ్డాం.
ఓకే అన్న.
ఎల్లుండే ఓట్లు ఉన్నాయి, మరి మనకి ఓటేసి గెలిపిస్తే మన ఊరికి మంచి చేస్తానని మాటిస్తున్నా.
అన్నకు ఒకసారి అవకాశం ఇద్దాం ఊర్లో.
అన్నా అన్నా గెలిపిస్తాం కానీ మాకు నీళ్ళు ఇబ్బంది వచ్చినా, మా కరెంట్ లేకపోయినా, మాకు ఏదన్నా రోడ్లు లేకపోయినా, మా ఏరియాకి ఏదన్నా కనీసానికి వస్తారు ఓట్లు అడుగుతారు కానీ మమ్మల్ని అయితే ఎవరు పట్టించుకోరు. తర్వాత ఇప్పటి వరకు అన్నీ చేస్తామంటారు, ఓట్లు అయిపోయినాక ఎవరు రారు, మమ్మల్ని పట్టించుకోరు.
ఒక్కసారి, ఒకే ఒక్కసారి నాకు ఒక్క అవకాశం ఇవ్వండి. నేను ఖచ్చితంగా ఇచ్చిన మాట మీద నిలబడతా. మీకు ఏ సమస్యలోనే నేను పరిష్కారం చేస్తా,
మాకు పరిష్కారం చేస్తామంటే ఖచ్చితంగా గెలిపిస్తామన్నా.
ఖచ్చితంగా చేస్తా. కత్తెరపై కత్తెర గుర్తుపై ఓటేసి గెలిపించండి.
ఖచ్చితంగా వేస్తామన్నా,
మూడో నెంబర్ కత్తెర గుర్తు, మూడో నెంబర్.
నీ ఓటు నాకే పడాలి, బావ ఓటు నాకే పడాలి, అమ్మ ఓటు కూడా నాకే పడాలి.
ఖచ్చితంగా అన్న. మా ఫ్యామిలీ తరపున బంధుమిత్రుల ఓటు మొత్తం నీకే వేస్తాం.
వెంకట.
అరే చెప్పురా మల్లేష్, ఊర్లో ఎక్కడ నడుస్తుంది, ఏంది, ఏమంటారు మన గురించి, ఏం జరుగుతుంది?
వాడైతే ఓటుకు 2000 ఇచ్చి కొంటాడంటనే, ఊళ్ళో అయితే అందరు అదే అనుకుంటుండ్రు. మనం ఎట్లా చేద్దాం చెప్పన్నా నువ్వు?
ఏదైతే అదైతుంది. ఆ భూమి ఉంది కదరా, అమ్ముదాం. ఎవడో ఉన్నాడేమో చూడు, కొన నీకు.
సరే అన్న, చూస్తావు నన్ను.
నేడు జరిగిన మన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో తన సమీప ప్రత్యర్థి వేముల శివపై 4 ఓట్ల మెజారిటీతో గెలుపొందిన మామిడి మహేందర్ రెడ్డి.
అలా తమ్మి ఏడున్నావురా?
ఎన్ని అన్న బడికాడా?
బడి కాడున్నావు. రవి అని కాడికి పోయి నా పేరు చెప్పి 2 బీర్లు తీసుకుని తొందరగా బావి కాడికి రావాలరా.
సరే అన్న, వస్తున్నా.
దగ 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 మోసం మోసం దగ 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 మోసం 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 మోసం.
నమస్తే రా తమ్మి, thank you very much. అరే మళ్ళీ ఓపెన్ చేయరా, తెచ్చి చూస్తామేమరా ఓపెన్ చేయక చెయ్యి.
అరే
చేస్. మళ్ళీ నువ్వు చేసిన సహాయాన్ని ఎప్పటికి మర్చిపోనురా తమ్మి.
చెప్పనా,
నీకేం కావాలన్నా చెప్పురా తమ్మి, నేను చూసుకుంటా. నీకేం కావాలన్నా నేను చేస్తారా తమ్మి.
సమయం వచ్చినప్పుడు అడుగుతానా, ఇప్పుడు ఏం అక్కర్లేదు.
నీ ఓని మీద నీకు ఇంత కోపం ఎందుకు వచ్చిందిరా? ఏం చేసిండ్రా? ఆడేమన్నా నీకు అన్యాయం చేసినారా మళ్ళీ?
అప్పుడు మా ముసల్దాని ఇల్లు మాయ లేనప్పుడు పట చేసుకున్నానా, మాయ తెలవకుండా. అదే కుట్ర ఉంది, ఎన్ని రోజులు అని చెప్పుదానన్నా. మా వాడు హైదరాబాద్కి వెళ్ళిండు, మా పెద్దయ్య చచ్చిండు. ఆ ఇల్లు ఆయన పేరు మీద ఉంది. ఇప్పుడు నేను అడిగితే మా వాడు నన్ను లెక్క చేస్తలేడు. ఏ సందు దొరకాలో ఆ సందు దొరికింది, పిలిపించిన, దానికి నీ చెయ్యి కలిసింది, విడిపించిన.
మంచి పని చేసినవురా. మా ఇజ్జత్ తీసిన రాడు, నీకు తెలుసుగారా ఆ కథ అంతా.
తెలుసానా మేము ఎంతోళ్ళమన్నా, మీ కింద బతికేటోళ్ళము.
వాడెంత, వాని కథ ఎంత, వాని పానం ఎంతరా వాడు. వాడు మా ఇజ్జత్ తీస్తే ఎట్లుకుంటా అనుకున్నారా వాడు?
బల్బు బొచ్చడుందన్నా,
ఎందుకుందిరా ఆయనకి అంత బలుపు ఎందుకురా?
జాబ్ ఉందని చదువుకుందని మా వాడు బిర్ర వేగుతుండు.
ఆడొక్కడే చదువుకుంటా, ఇక ఊళ్ళో ఎవరు చదువుకోలేదా? ఆయన ఒక్కడే ఉన్నారా మూతవారి? చూపించినాం గారా ఇవాళ మూతవారి తనం ఏందో, ఆయన ఏందో, ఆయన కథ ఏందో చూపించినాం గారా. ఇది ఒకటే ఉందా మీ ఓని మీద ఇంకేమన్నా ఉందా రా నీకు?
వాడి సర్పంచ్ మీద కన్ను, నాకు వాడి భూమి మీద కన్ను అన్న.
అరే మళ్ళీ కానీ ఫోన్ వస్తుంది ఏం రావు.
ముందు వదిన
ఇంతసేపు పోయినావేమరా మళ్ళీ?
వేడుతున్నా, బయటకు వేస్తున్నా.
ఇదో నాది అయిపోయావట్టే, నువ్వు ఇంకా సగమే అయిపోయా.
కానిద్దా నిమ్మలంగా కానిద్దా.
సరేనా, మళ్ళీ నాకు ఫోన్ వస్తుంది. ఇక నేను ఊళ్ళకెళ్ళి పోయి చూసుకుంటా అవన్నీ. సరేనా? నువ్వు నిమ్మలంగా తాగు. ఇంకేమైనా తక్కువ పడితే ఫోన్ చేయి, లేకపోతే ఆ రవి గాని కాడ పోయి తెచ్చుకో. సరేనా?
నువ్వున్నాగా నాకేమవుతుందన్న.
సరేరా, ఓకేరా.
హలో, ఎవరు?
<laughs> ఏమే సింధు, ఎట్లున్నవే?
నా నెంబర్ ఎవరు ఇచ్చిర్రా? నాకెందుకు ఫోన్ చేసినావు?
నీ అమ్మ, మేం తెచ్చిన సంబంధం కాదని మన తాత ముత్తాతలు సంపాదించిన పేరు ప్రతిష్టలను మంట కలిపి ప్రేమ ప్రేమ అని ఊరు పేరు లేనితోటి లేచిపోయి ఊర్లో మా ఇజ్జత్ తీసినావు. కానీ నీ అమ్మ, ఈ రోజు నీకు తగిన గుణపాఠం చెప్పినవే చూడు. నీ మొగుణ్ణి పిచ్చోన్ని చేసి ఊర్లో ఇజ్జత్ లేకుండా చేసి ఈ రోజు ఊరు నుంచి బయటకు పంపించినవే. నీ మొగుడు ఏడ తాళ్ళల్లా తిరుక్కుంటా వండడో ఓసారి చూసుకోపోవే పనికి మానిలు నాన్న.
శభాష్ మల్లేష్, నువ్వు అనుకున్నట్టే శివగాన్ని ఊళ్ళకు రప్పించావు. వాడి భూమిని వాడి చేతనే అమ్మిచ్చావు. అది నువ్వే కొన్నావు. అదిరా నీ ధైర్యం.
గ్రామాలలో ఉన్న పరిస్థితులు తెలవకుండా మంది మాటలు నమ్మి అప్పులు చేసి కుటుంబాన్ని, భార్యా పిల్లలను ఆగం చేయకండి.